నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Pulivendula funny stars. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మీరు తమ్నైల్ చూసింటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మన ఛానల్కి రెండు strikes పడినాయి. ఇంకో స్ట్రైక్ పడితే ఛానల్ ఉండదు ఖచ్చితంగా, కన్ఫర్మ్ అది. మనకి కోడిపల్లి మొన్న సంక్రాంతికి కోడి పందాలు జరిగాయి. ఆ వీడియో పెట్టిన వల్ల యూట్యూబ్ తీయడం జరిగింది. అంటే ఆ రూల్స్ ప్రకారం పెట్టకూడదంట. బై మిస్టేక్ జరిగిపోయింది. మా ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. అలాగే ఈ ఛానల్ ఉంటుందో ఉండదో నమ్మకం లేదన్న, ఇదే లాస్ట్ ఛాన్స్ నాకు తెలిసినంతలో. మీరు దయచేసి ఇంకో ఛానల్ పెడుతున్నా, ఈ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా దయచేసి. చాలా సపోర్ట్ చేస్తున్నారు నిజంగా, thank you so much. Support ఇలానే ఇంకో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్, ఫన్నీ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మరెన్నో వీడియోస్, ఇంకా మరెన్నో అన్ని అద్భుతమైన వీడియోస్ తీయాలని ట్రై చేస్తాను. చూస్తారని, మంచి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఛానల్ను కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తా, చూడండి, తప్పకుండా చూడండి. ఆ ఛానల్ ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దయచేసి అందరూ. మీకు ప్రూఫ్స్ చూపిస్తా చూడండి, నమ్మరు కదా. ఇంకో ఖచ్చితంగా ఈ ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కానీ ఇలా జరిగింది, ఏం చేయలేము. ఇప్పటికన్నా లాస్ట్ ఛాన్స్, నాకు తెలిసి నమ్మకం లేదన్న, ఉంటుందో ఉండదో, సెకండ్ స్ట్రైక్ పడిందని. చూడండి అన్న, మనకి ఎప్పుడు పడింది అంటే 2 వీక్స్ ఎగో పడింది, 2 వారాల కిందట పడింది. ఈ వీడియో అంతవరకు ఓపెన్ కాదని చెప్పినారు. పెట్టిన ఓపెన్ అయ్యి అప్లోడ్ అవుతున్నాయి వీడియోస్. ఆ స్ట్రైక్ పడినాక ఫస్ట్ స్ట్రైక్కు ఒక వారం రాలేదు, సెకండ్ స్ట్రైక్కు 2 వారాల పాటు రాదన్నారు. అన్నట్టు 2 వారాలు దాటిపోయింది, రాలేదు. చూడండి, ఇంకా ఇంకోటి, మన ఛానల్ సబ్స్క్రైబర్లు 1000 సబ్స్క్రైబర్లు అయినారు. Thank you so much. అది కూడా చాలా thank you, బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇంకో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ఇలానే సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ఉండదంట, చాలా కష్టపడి వీడియోలు తీసినాం, ఎడిటింగ్ చాలా బాగా చేసినాం, కానీ ఆ వీడియో మనకు తెలియదు కాబట్టి అప్లోడ్ చేసినాం అన్న. ఎటోట ఫస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు ఒక జరిగింది, రెండో టైం ఫస్ట్ సెకండ్ పడినాక మనకు అర్థం కాలేదన్న. థర్డ్ స్ట్రైక్ పడితే పోతుందంట. ఇలాంటి మనకు తెలుదు కదా, ఈ యూట్యూబ్లో పోతుందని మనకు తెలియదు. తెలిసింటేనా అప్లోడ్ చేసేవాడిని కాదు. ప్రూఫ్స్ కూడా పెడతాను చూడండి అన్న, మీరు నమ్మరు. ఇంకో ఖచ్చితంగా ఈ ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కానీ ఇలా జరిగింది, ఏం చేయలేము. ఇప్పటికన్నా లాస్ట్ ఛాన్స్, నాకు తెలిసి నమ్మకం లేదన్న, ఉంటుందో ఉండదో.
చూడాలి, మ్యాక్సిమం ట్రై చేస్తాను నిలబడాలని. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ప్లీజ్, దయచేసి. ఖచ్చితంగా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కింద కామెంట్ బాక్స్లో చూస్తే మీకే అర్థమవుతుంది జొన్న. ఆ ఛానల్ పెడతాను, లింక్ పెడతాను, ఆ ఛానల్ ఓపెన్ చేసుకోండి. ఇలాంటి వీడియోసే మస్తుగా వస్తాయి, చాలా సంతోషం వేస్తుంది. అందులో 1000 సబ్స్క్రైబర్ అయినారు, thank you so much. అది చాలా హ్యాపీగా ఉంది. కానీ strikes పడడం వల్ల చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా, డిసప్పాయింట్ అయ్యాను, చాలా జరిగినాయి. మీరు మటుకు సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్, దయచేసి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, Tata. మరి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Pulivendula Raja. Thank you, bye bye.